ఓం sai ram. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం కూడా ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి నీ భవిష్యత్తు గురించి ఒక మంచి మాట చెప్తాను, చూడగానే విను అని మనకు బాబాగారైతే ఈ సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారు అని మనం సాయి మాటలోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లి, నాకెవరి మీద కోపం రాదు, ఎందుకంటే మీరంతా నా బిడ్డలే. ఎప్పటికైనా తండ్రికి తన బిడ్డల మీద కోపం వస్తుందా చెప్పు? నేను కూడా అలానే. మీరు నన్ను తండ్రి స్థానంలో నిలబెట్టారు కాబట్టి మీరందరూ నా బిడ్డలే. మీ పైన కోపగించుకుంటే నేనెందుకు చెప్పు? ఎవరిపైన ఎందుకు కోపగించుకోవాలి? మీరు ఇలా రోజు బాధపడుతూ ఉన్నారు కదా, నా మనసు చాలా బాధగా ఉంది, ఎంతో వేదన చెందుతుంది. ఎవరికి చెప్పుకొని భారం దించుకోవాలి? నాకు నీవు తప్ప ఎవరు ఉన్నారు బాబా? చుట్టూ ఉన్నవారు నా వాళ్ళే అయినా ఏదో ఒంటరితనం నన్ను వెంటాడుతూ ఉంటుంది. ఈరోజు నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు బాబా. నాకు చాలా దుఃఖం వస్తుంది, ఎందుకో తెలియడం లేదు. నాకు ఇలాంటి స్థితిలో ఉండాలని లేదు. నా నుండి ఈ పరిస్థితిని వెళ్ళగొట్టు. నీ నామస్మరణలో భారం తొలగించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. నీ సన్నిధిలోని నాకు ప్రశాంతత వస్తుంది. నిన్ను చూస్తూ ప్రశాంతత పొందుతాను. నాకు నా వారు అంటూ ఎంతమంది ఉన్నా నీవు ఇచ్చే ఓదార్పు, ధైర్యం ఎవరూ ఇవ్వలేరు. ఎంతమంది ఉన్నా నేను ఒంటరిలాగానే బ్రతుకుతున్నాను. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? ఏ సమస్య ఎప్పటికీ తీరడం లేదు. ఏ కోరిక అనుకున్నా సరే అది నెరవేరడం లేదు. ఇంకా ఈ జన్మ ఎందుకు నాకు? నీతో నా బాధ చెప్పుకుంటుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీరు నా బాధలన్నింటినీ తొలగిస్తారు. నాకు నమ్మకం ఉంది. ఎన్నోసార్లు నాకు మీ రక్షణ దొరికింది. సాయి, నా కుటుంబ బాధ్యత అంతా నా మీదనే ఆధారపడి ఉంది. వారి మంచి చెడ్డలు నేనే చూసుకోవాలి. వారి అవసరాలు తీర్చాలి. వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలి. ఇవన్నీ నేను సక్రమంగా నిర్వర్తించాలి అంటే నీవే నాకు బలం. నీవే ఇలాగ ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉండి కావలసిన శక్తిని, ధైర్యాన్ని ఇవ్వు. నీవు ఇచ్చే ధైర్యంతో ఎలాంటి పరిస్థితులు అయినా దాటుకొని నిలబడతాను అని ప్రతిరోజు నువ్వు నా ముందు ఇలా వేడుకుంటూ ఉన్నావు కదా. ఖచ్చితంగా నీకు మంచి రోజు వస్తుందనే ఈరోజు ఈ సందేశం ఇవ్వడానికి మిమ్మల్ని అందరినీ నేను చెప్పబోతున్నాను.
దిగులు చెందకు. నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయి. అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఉపయోగం అంటూ ఏదీ లేదు కదా. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. ఎప్పుడు బాధపడుతూ ఉంటే మన సమస్యకు పరిష్కారం దొరకదు. మన సమస్యలన్నింటినీ తొలగించుకోవడానికి మనం చేసే ప్రయత్నాలని మనం మొదలు పెట్టాలి. ఎప్పటికీ ఆపకూడదు. ఏ పనినైనా మీరు మొదలు పెట్టినప్పుడు ఆ పని చేయగలనా లేదా అని సందేహం ఎందుకు చెప్పు? ఒక్క రోజులో పని పూర్తయిపోతే ఇంకెందుకు? ఏ పని పూర్తవడానికైనా కాస్త సమయం అంటూ పడుతుంది. ఒక్క రోజులోనే నీకు పని జరగాలంటే ఎలా చెప్పు? కొంచెం ఓపిక, శ్రద్ధ, సహనంతో ఉండి చూడు. ప్రతి పని నీకు సులువుగానే అవుతుంది. ఎంత కష్టమైనా చాలా సులభంగా నువ్వు ఎదుర్కొనగలవు. అలా కాకుండా నాకి ఒక్కటే ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు, నాకే ఎందుకు ఇన్ని అవమానాలు అని నువ్వు బాధ పడకు. ఏ పనినైనా నువ్వు పూర్తిగా శ్రద్ధాశక్తులతో కనుక చేసినట్లయితే నువ్వు ఈ అవమానాల నుండి, ఈ రుణ బాధల నుండి తప్పించుకోవచ్చు. ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని నెరవేరుతుందని నేను నీకు మాట ఇస్తున్నాను. పెద్ద కష్టమే కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే జీవితమంతా వేదనాభరితమవుతుంది. మనకున్న కష్టాలను ఎప్పుడు మనం తలుచుకుంటూ ఉంటే ఇంకా సుఖాల బాట ఎప్పుడు పడతాం చెప్పు? కష్టాల ఊబిలోనే ఇరుక్కొని ఉండిపోతాము. ఆ కష్టాలను దాటుకొని వచ్చినప్పుడే మనకు సంతోషాల బాట కూడా మనకు కనపడుతుంది. అలా కాకుండా ఎప్పుడు కూడా ఏదో కోల్పోయిన దానిలాగా, కోల్పోయిన వారిలాగా ఉండకూడదు. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు రోజులు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో మంచి మంచి జరగడం కూడా అంతే సహజం కదా. పగలు రాత్రి ఎలా సమానమో కష్ట సుఖాలను అలానే సమానంగా స్వీకరించాలి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవితమంతా సకల సౌభాగ్యాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ, అందరినీ దూషిస్తూ వెంటనే ఈ చెడు నుండి తప్పించుకోవాలని చెడు దారిలో ప్రయాణించడం చేస్తే కనుక ఇంకా భయంకరమైన రోజులైతే నువ్వు అనుభవిస్తావని గుర్తుపెట్టుకో.
తప్పుడు దారిలో సంపాదించిన ధనం ఎక్కువ కాలం నిలబడదు. అలా కాకుండా నువ్వు కష్టపడిన ధనాన్ని, నీ కష్టార్జితంతో సంపాదించుకున్న ధనాన్ని నువ్వు పొంది చూడు, అందులో ఉండే ఆనందమే వేరుగా ఉంటుంది. అది నీతో పాటు ఎల్లప్పుడూ నీకు తోడుగానే ఉంటుంది. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడూ ఎవరికి అన్యాయం చేయలేదు, అయినా భగవంతుడు ఇలాంటి శిక్ష మాకు ఎందుకు వేశాడు అని నిందిస్తూ ఉంటారు. కానీ ఇది ఎప్పటికీ తెలుసుకోవాలి, జన్మించిన ఎవరికైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అన్నది ఖచ్చితంగా చేస్తారు. దాని ప్రతిఫలం అన్నది ఎంతటి వారైనా ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఏమి కోల్పోయావో అన్నీ నీకు తిరిగి అయితే నువ్వు ఖచ్చితంగా పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవి అన్నీ పొందుతారు. ఒక్కొక్కరు త్వరితగతిన పొందితే ఇంకొందరికి కొద్దిపాటి ఆలస్యం అనేది జరుగుతుంది. అంతే తప్ప ఎవరికి అన్యాయం అనేది జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఏదైనా తిరిగి పొందగలం, కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అనేది చాలా అసాధ్యం. అందుకే జీవించి ఉన్నప్పుడే వారితో ప్రేమగా ఉండాలి. నేనెవ్వరిపైనా కోపంగా ఉండను. మీరు అలా అనుకుంటుంటారు అంతే, బాబా నా కోసం ఏం చేయడం లేదు, నేనంటే బాబాకు అస్సలు ఇష్టం లేదు అని. కానీ మనం చేసుకున్న పుణ్య ఫలాలను బట్టి, పాప కర్మలను బట్టి మనం అనుభవిస్తున్న రాతలని మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోరు. సమస్యలెన్నీ చుట్టుముట్టినా నీవు ఉన్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది. మాటలు ఎన్ని మనసుకు తాకినా నీవు చూసుకుంటావనే నమ్మకం అనిపిస్తుంది. నా బాధను మరిపిస్తుంది బాబా అని ప్రతిరోజు నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు, బాధపడుతూ ఉంటావు. నేను నిన్ను నిరాశపరచను తల్లి. విధి, పరిస్థితులు, ఫలితాలు అన్నీ నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు. అయితే గుర్తుంచుకోండి, నేను ఎప్పటికీ మీతోనే ఉంటాను అని. ఆశయాన్ని ఎప్పటికీ కోల్పోకూడదు. ఎల్లప్పుడూ విశ్వాసం అనేది కలిగి ఉండాలి. విశ్వాసం మిమ్మల్ని మనుగడ కోసం అనుమతిస్తుంది. ఓపిక పట్టండి, మీ కలలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండండి. ఇది ప్రతిదాన్ని ఎదుర్కోవడానికి మీకు బలాన్ని అనేది ఇస్తుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ కర్తవ్యం నిన్ను మరవక మరవకు. జరగవలసిన పనులు జరిగేలా నేను దారి చూపిస్తాను. నీ జీవితంలో ఏదో తప్పు జరగడానికి నేను ఎలా అనుమతించగలను చెప్పు? నీ అవసరాలన్నీ తీర్చడం నా బాధ్యత. దీన్ని గుర్తుంచుకోండి. ఆందోళన ఎప్పుడూ చెందకండి. నీ కళ్ళు ముందు ఒకరు కష్టంలో ఉన్నప్పుడు నీ మంచి మనసుతో వారికి చేయందించు. నువ్వు చేసిన సహాయం ఎవరు చూడలేకపోయినా పైనున్న ఆ దేవుడు తప్పక చూస్తాడు. నీకు కష్టం వచ్చినప్పుడు ఎవరూ లేకపోయినా సరే ఆ దయగల దేవుడే నీకు సహాయం చేస్తూ ఉంటాడని నువ్వు మర్చిపోకు. జీవితంలో అన్ని సమస్యలకు పరిష్కరించ పరిష్కారం చేయాలి అనే ఆందోళన వద్దు. నా నామమును స్మరించుకో, వాటంతటా అవే సమసిపోతాయి. నేను ఎల్లప్పుడూ మీ సమీపంలోనే ఉన్నానన్న దృఢమైన బుద్ధి కలిగి ఉండు. అప్పుడు మిమ్మల్ని ఎలాంటి విషయాలు ఎప్పుడు కూడా బాధించవు. తల్లి, నేను నిన్ను నిరాశపరచను. జీవితం, విధి, పరిస్థితులు, ఫలితాలు, వ్యక్తులు అన్నీ కూడా నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు. అయితే సదా గుర్తుంచుకోండి, నేను ఎవ్వరికీ ఎప్పటికీ కూడా మీతోనే ఉంటానని. నేను సహాయం చేయట్లేదని నువ్వు అనుకుంటున్నావు. నా సహాయం వలనే ఈ ఆలస్యం జరుగుతుంది. ఈ ఆలస్యంలో నీ ఓర్పు సహనంతో పాటు అక్కడ ఎంతో మంచి కూడా జరుగుతూ ఉంటుంది. నాపై నమ్మకాన్ని ఉంచుకో. ఖచ్చితంగా నేను అన్నీ జరిపిస్తాను కదా. జీవితంలో ఏదైతే జరుగుతూ ఉంటుందో అది మన ఇష్టానుసారంగా జరగదు. ఆ విషయం మనల్ని చాలా బాధ పెడుతూ ఉంటుంది. మనం అనుకుంటూ ఉంటాం, అసలు మనకే ఇలా ఎందుకు జరుగుతుంది అని. కానీ ఈశ్వరుడికి తెలుసు మన జీవితానికి మంచిదో ఆయన అదే చేస్తాడు. మనకి అదే మనకు అవసరం కూడా. చాలా కాలంగా మన అంతరంగంలో ఏదైతే భావం మనలో భయం పుట్టిస్తుందో మనం ఆ భావంతో భయంతో పోరాడాలి. నీ మనసులో పూర్తి భక్తి నింపుకో. అప్పుడు భగవంతుడికి ఇది చేయవలసిన పని అసలు ఉండదు. నిజానికి నీ కష్టం ఎంత పెద్దదో కానీ నువ్వు కష్టాలకి చెప్పు. ఆ నీ భగవంతుడు ఎంత గొప్పవాడో కష్టాలు అవి భయపడి గాల్లో కలిసిపోతాయి. చాలా కాలంగా అంధకారం అలుముకొని ఉంది. చీకట్లు తొలగిపోయే సమయం ఆసన్నమైనది. మన మనసు కూడా ఒక వృక్షం లాంటిదే. మనసులో ఎన్నో చెడు ఆలోచనలు ఒక పురుగులాగా మనసుని తొలిచి చేస్తూ ఉంటాయి. వాటిని దూరం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉండడం అవసరం తెలుసా? దీనికి చికిత్స కోసం మొట్టమొదటగా చేయవలసిన పని ఏంటో, ఈ చెడు ఆలోచనల నుండి పారిపోవద్దు. వాటికి భయపడకూడదు. వాటిని స్వీకరించాలి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఈ ఆలోచనలను ఎదుర్కొంటావో అప్పుడే నువ్వు వీటిని మంచి ఆలోచనలతో సమతుల్యం చేయగలుగుతావు.
ఇవి నిన్ను ఓడించి నీ సంకల్పాన్ని నీరు కార్చాలనుకుంటాయి. కానీ నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు అప్పటి వరకు ఆ సఫలమైనట్లు కాదు. ఎప్పటి వరకు నువ్వు ఓటమిని ఒప్పుకొని ప్రయత్నం చేయడం మానావో అప్పుడే నీ జీవితం అనేది చేయవలసిన పని ఏంటో ఈ చెడు ఆలోచనల నుండి పారిపోకూడదు. ఎప్పుడు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసు మర్మం అంతబట్ట అంతుబట్టనిది. జీవితంలో మనం ఏదైనా సాధించాలన్నా కూడా మన శ్రమ, కృషి ఫలితంగానే అవన్నీ సాధ్యమని గుర్తుపెట్టుకోవాలి. ఇతరులను ఎప్పుడు మన నోటితో కానీ మన చేతులతో కానీ బాధ పెట్టకూడదు. ఇతరులను బాధ పెట్టడం వలన ఇంకా వాళ్ళ వాళ్ళపై ఉన్న పాపాలను కూడా మనం ఇంకా మూట కట్టుకొని మన ఖాతాలోకి వేసుకోవాల్సి వస్తుంది. అలాంటి జీవితం ఎందుకు చెప్పు? ఒకరిని బాధ పెట్టడం ఎందుకు? దేవుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడని గుర్తుపెట్టుకో. నువ్వు ఇప్పుడు మంచి చేస్తే నీ వెంబడి మంచే వస్తుంది. నువ్వు గత జన్మలో చేసిన పాపాల వలన ఇప్పుడు ఈ జీవితమైన దుర్భర జీవితం అయితే అనుభవిస్తున్నావు కదా. మళ్ళీ ఇతరులను బాధపెట్టి నీ పాపపు మూటను ఇంకా నీ ఖాతాలో వేసుకోకు. ఎప్పుడు ఇతరులతో మంచిగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు అని బాబాగారైతే ఈ సందేశం ద్వారా మనకు ఈరోజు తెలియపరచాలన్న తెలియపరచాలనుకున్నారండి. బాబాగారి సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే కనుక పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుందన్నమాట. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ మొబైల్ దాకా ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుంది. అప్పుడు బాబాగారు ఇచ్చినటువంటి సందేశాన్ని రోజు ప్రతి ఒక్కరూ చక్కగా వినొచ్చు అనమాట. వినడమే కాదు, బాబాగారు చెప్పిన ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, పాటించాలి కూడా. బాబాగారి ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నించండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.